Hi viewers, welcome to house for sale channel. మీరు ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసం అండి. సో చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కుంది. సో మంచి కార్నర్ బిట్లో ఉందన్నమాట. అండ్ సౌత్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంది ఈ అపార్ట్మెంటు. సో రోడ్స్ కూడా టూ సైడ్ రోడ్స్ ఉన్నాయన్నమాట. అండ్ మనకి ఇది లొకేషన్ వచ్చేసి పెద్ద అంబర్పేట భువనేశ్వరి కాలనీ అనమాట. సో ఇటు నుంచి వెళ్తే మనకు త్రీ హండ్రెడ్ మీటర్స్లోనే హైవే వస్తుంది, hayathnagar వెళ్ళే హైవే. సో చూద్దాం ఒకసారి three B H K flat size ఎట్లా ఉంది, లోపల కన్స్ట్రక్షన్ ఎట్లా ఉంది, మొత్తం చూద్దాం ఒకసారి. సో మనకి ఇది ఈస్ట్ సైడ్ గేట్ అనమాట ఇది. సో సౌత్ సైడ్ కూడా ఇంకోటి గేట్ ఉంది. సో లోపల చూద్దాం. సో ఇదంతా బాల్కనీ ఏరియా చూడొచ్చు. చూస్తాం కదా, three B H K flat east facing, size వచ్చేసి ఫిఫ్టీన్ థర్టీ ఎస్ఎఫ్టీ అనమాట. సో లోపల చూద్దాం ఒకసారి. చూస్తున్నది అంతా హాల్, ఇది హాల్ ఏరియా. సో హాల్లో ఇక్కడ ఒక విండో వచ్చింది, మెయిన్ డోర్కి ఇటు సైడ్ ఒక విండో అనమాట, two side windows. So ventilation బాగుంటుందండి. అండ్ మనకు ఫ్లోరింగ్ చూడొచ్చు, టైల్స్, బ్రాండెడ్ టైల్స్ వాడారు ఇది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ వస్తుంది ఏరియాలో. నెక్స్ట్ ఇక్కడ అంతా గెస్ట్ సిట్టింగ్ ఏరియా వాడుకోవచ్చు. ఇక్కడ సోఫాస్ వస్తాయి ఈ ఏరియాలో అంతా. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇదంతా డైనింగ్ ఏరియా ఉంటుంది ఇక్కడ. అండ్ మనకి ఇక్కడ టీవీ యూనిట్కి పక్కనే చూడొచ్చు, ఇది పూజా రూమ్, స్పేసియస్గా ఉంది ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇది కిచెన్, కిచెన్ రూము చూడొచ్చు, kitchen platform. So kitchen room కూడా చాలా పెద్ద సైజులో వచ్చింది. అండ్ వాల్స్ చూడొచ్చు, టైల్స్ ఇచ్చారు ఇక్కడ కిచెన్లో. అండ్ కిచెన్ పక్కనే ఇది వాష్ ఏరియా. రైట్, నెక్స్ట్ మళ్ళీ మన హాల్లోకి వెళ్దాం. సో ఇక్కడ సైడ్ చూస్తున్నారు కదా, ఇక్కడ సైడ్ ఇక్కడ ఒక మినీ బాల్కనీ లేదా ఇక్కడ వాష్ ఏరియా వాడుకోవచ్చు ఇది కూడా. ఇక్కడ మనకు స్లైడింగ్ డోర్ వస్తుంది బిగ్ సైజ్లో. అండ్ డైనింగ్ ఏరియా పక్కనే చూస్తున్నాం డోర్ ఇది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, ఫస్ట్ బెడ్రూమ్ అన్నమాట ఇది. సో స్పేసియస్గా ఉంది మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. ఇందులో సెల్ఫ్లు ఇచ్చారు. ఇందులో ఒక ఇక్కడ ఒక విండో వచ్చింది, ఇక్కడ ఒక విండో వచ్చింది అనమాట. అండ్ ఇది వచ్చేసి attached bathroom. So bathroom tiles కూడా క్వాలిటీ టైల్స్ వాడారు చూడొచ్చు మొత్తం మెటీరియల్. సో ఇక్కడ టీవీ యూనిట్ ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు మాస్టర్ బెడ్రూమ్లో. ఇక్కడ ఆల్రెడీ పాయింట్ ఇచ్చారు ఇక్కడ.
అండ్ నెక్స్ట్ సెకండ్ బెడ్రూమ్ చూద్దాం. సో ఈ సెకండ్ బెడ్రూమ్ చూడొచ్చు. సో సెకండ్ బెడ్రూమ్లో సెల్ఫ్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ ఒక విండో వచ్చింది చూడొచ్చు. అండ్ నెక్స్ట్ ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో నెక్స్ట్ థర్డ్ బెడ్రూమ్ చూద్దాం. సో థర్డ్ బెడ్రూమ్ కూడా స్పేసెస్గా ఉంది చూడొచ్చు మొత్తం. ఇక్కడ ఒక విండో వచ్చింది థర్డ్ బెడ్రూమ్లో. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్. సో మూడు బెడ్రూమ్స్కి మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా three B H K flat fifteen thirty S F T east ఫేసింగ్లో ఉన్నది. సో ఈ ఫ్లాట్ కొన్న వాళ్ళకి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ ఇస్తారు. కాస్ట్ వచ్చేసి seventy one lakhs fifty thousand including amenities అనమాట. సో మనకి ఇదంతా వచ్చేసి పార్కింగ్ ఏరియా ఇది చూడొచ్చు. సో ఇదంతా పార్కింగ్ టైల్స్, ఇవి చాలా క్వాలిటీ టైల్స్ ఇచ్చారు ఇక్కడ. ఎమ్యూనిటీస్లో భాగంగా ఇక్కడ మనం చూస్తున్నాం లిఫ్ట్, ఇది లిఫ్ట్ ప్రొవిజన్ ఇక్కడ. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ వాటర్ సంప్ ఇక్కడ ఉంది, బోర్వెల్ ఇది చూడొచ్చు. హార్వెస్టింగ్ పిట్స్ ఇవి. అండ్ ఎంత కార్ పార్కింగ్ చూడొచ్చు, చాలా స్పేసెస్గా ఉంది మొత్తం car parking. So standard tiles ఇచ్చారు ఇక్కడ పార్కింగ్ ఏరియా కాబట్టి. ఇది ట్రాన్స్ఫార్మర్, జనరేటర్ ఇస్తారు ఇక్కడ. సో దీనికి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ కొనాలనుకున్న వారు వీడియో మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో డైరెక్ట్ బిల్డర్స్ అనమాట.